Hi, this is Priya. Welcome to Mana Manyam Media News.
అక్కడ ప్రజలు తిరస్కరిస్తే భూములు ఇవ్వటానికి ఇక్కడ ఉన్న ప్రజలు అణిచేసినా మేము భూములు ఇస్తాం, ఉచితంగా ఉచితంగా ఇస్తామంటున్నారు భూములు.
మిత్రులారా, అటున్న మిత్రులు కొంతమంది వస్తే ముందుగా గ్యాప్ ఏర్పడతా ఉంది. దయచేసి చాలా మంది వస్తారు.
ఎవడబ్బు సొమ్ముని అడుగుతా ఉన్నాను.
గుడివాడ నుంచి వచ్చిన బోస్ గారు మీరు సహాయకారిగా ఉండండి.
భూములకు యజమానులు రైతులు. బేరసారాలు ఆడి మేము ఏ రైతుని తీసుకుంటామని చెప్పని చట్టాన్ని సవరించి దాన్ని తూట్లు పొడిచి రైతుల నుంచి బలవంతంగా లాక్కున్నారు.
అలాగే ఈ సభను ఉద్దేశించి రాష్ట్ర కార్యదర్శి శ్రీ శ్రీరాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
నెల్లూరు జిల్లాలో నలభై వేల ఎకరాలు సేకరించారు ఇప్పటికే. కృష్ణపట్నం ఓడరేవు దగ్గర రిలయన్స్ రెండు వేల ఐదు వందల ఎకరాలు విద్యుత్తు థర్మల్ పవర్ స్టేషన్ పెడతారని తీసుకొని ఎన్నేళ్ళైంది?
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బహుజన సోదరులందరికీ కూడా జై భీములు తెలియజేస్తున్నాం.
ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయింది.
సభ్యుడుగా కేరళ నుంచి ఉన్నారు. మీ పోరాటాన్ని అఖిల భారత స్థాయిలో విస్తరించడానికి ఎంపీలను తీసుకొని మీ పోరాట కేంద్రాలను సందర్శిస్తామని మీకు హామీ ఇవ్వటాన్ని నేను ఇక్కడ రావటం జరిగింది.
గారు,
అంతేకాదు, ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలా? గుర్తుందా మీకు? ఏంటి ఎవడబ్బ సొమ్ము అనుకుంటున్నాడు ఈ భూములంతా? మనం మన పక్కన ఒక బ్యానర్ కట్టారు చూడండి, సేవ్ కడేరు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి దళితులపై జరుగుతున్న దాడులు నిరసిస్తూ జరుగు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకి ఇచ్చేసిన మీ అందరికీ పరమ పూజనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద జైభీములు తెలియజేసుకుంటూ మరి బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి ఏలూరు అశోక్ కుమార్ గారిని ఒక్క నిమిషం మాట్లాడు
ఈ చట్టంలో మీకు నేను చదివి వినిపిస్తాను. ఈ చట్టం రెండు వేల పదమూడు చట్టంలో ఏం చెప్పారు? సెక్షన్ చూసినప్పుడు ఎలాంటి భూములు తీసుకోవాలి అని అన్నప్పుడు అధ్యయనం మూడులో సెక్షన్ పదిలో ఏం చెప్పారంటే ముట్టుకోకూడదు, వాటిని కనుక తీసుకోవాల్సి వస్తే తీసుకోవాల్సి వస్తే అంటే అర్థం ఏమిటి?
అందరికీ జై భీమ్. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా సామాజిక జై భీములు.
కరేడు భూములను తీసుకోవాల్సి వచ్చినా గ్రీన్ ఫీల్డ్ హైవే భూములు తీసుకోవాల్సి చట్టం రెండు వేల పదమూడు ఏం చెప్తుందంటే మీరు గనక సాగుకు యోగ్యమైన భూములు, రెండు పంటలు పండే భూములు, బాగా ఉండే భూములు తీసుకోవద్దు.
అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు రాష్ట్ర నలుమూలల నుండి ఈవేళ దళితులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మీరందరూ ఇచ్చేసిందిగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా సామాజిక వైపులు జై భీములు.
అట్లా తీసుకోవాల్సి వస్తే ఏమని సవరించాడు? దేశ రక్షణ కోసం, ప్రజల అభివృద్ధి కోసం,
జై భీమ్, జై భారత్.
అశోక్ గారికి జైభీములు తెలియజేసుకుంటూ మన మధ్య ఉన్నటువంటి మరొక రాష్ట్ర కార్యదర్శి తిరుపతి నుంచి చేసినటువంటి ప్రభా.
రోడ్ల అభివృద్ధి కోసం, అలాగే మౌలిక వసతుల అభివృద్ధి కోసం తీసుకోవచ్చు అని ఈ చట్టం శ్రీనివాస్ గారు అన్నట్టు, శేషాని గారు అన్నట్టు ఇప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు లేరు, తెలంగాణలో ఆంధ్రాలో లేరు. కానీ రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ లో కమ్యూనిస్టులకే ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఎంపీల ఒత్తిడికి తలొగ్గి యూపీఏ ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది. మనం సగర్వంగా చెప్పొచ్చు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వచ్చిందని.
ఎర్ర జెండాల ద్వారానే ఈ చట్టం వచ్చింది. ఆ చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు మద్దతుతో సవరించి పడేశాడు. రెండు వేల పద్దెనిమిది సవరణ తీసుకొచ్చాడు. కేసీఆర్ గారు రెండు వేల సవరణ ఆయన తీసుకొని వచ్చారు. వీళ్ళిద్దరు తీసుకొచ్చి చేస్తున్నారు. అభివృద్ధి అంటే ఇద్దరు వి శ్రీనివాసరావు గారు చెప్పారు, చలసాని గారు చెప్పారు. అభివృద్ధి అంటే ఏమిటి? మనకి తెలుగు ప్రజల్లో ఒక పాపులర్ సామెత ఒకటి, ఒక కథ ఒకటి ఉంది. ఒక కుర్రోడి కంట కూలికి పోతే ఐదు వందల రూపాయలు వచ్చినాయంట. ఈ ఐదు వందల రూపాయలు ఏం చేద్దామని రాత్రి అంతా ఆలోచించాడంట. పొద్దున్నే లేచి రోడ్డు మీద పోతే మంచి సంతలో ఒక మంచి కరోడ్డు పట్టుకొని బయలుదేరాడంట. అందరూ చూస్తున్నారు, నవ్వుతున్నారు. ఈడేమనుకుంటున్నాడు, అబ్బా నా టీ షర్ట్ ఎంత బాగుంది, ఇంతమందికి నచ్చింది కదా అని ఇంకా నడుస్తున్నాడంట. అందరు నవ్వుతున్నారంట. చివరకు ముసలామా నవ్వుతుందంట. ఏ ముసల్దానా, నా టీ షర్ట్ చూసిన తర్వాత నీకు కూడా పడుస్తారం వచ్చిందనంటే ఆ ముసలామ చెప్పిందంట.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.